నక్క సింహం దగ్గరికి వెళ్ళి, మహారాజా, అడివంతా వెతికాం. ఎక్కడా ఒక్క జంతువైనా కనిపించలేదు. మాకు నీరసం వచ్చేసింది. ఒక్క అడుగు కూడా వేయలేం. మీకు కూడా ఆహారం చాలా అవసరం. మీరు ఒప్పుకుంటే వికటాన్ని చంపి మంచి మాంసం సంపాదించవచ్చు అంది. ఈ మాటలు విని సింహం కోప్పడి, చీ వెధవా, అలాంటి పాపిష్టి మాట ఇంకోసారి అన్నావో నిన్నిప్పుడే చంపేస్తాను. నేను వికటానికి అభయం ఇచ్చాను. అలాంటప్పుడు దాన్నెలా చంపగలను? అభయదానం గోదానం, భూదానం, అన్నదానం చేయడం కన్నా గొప్పదని చెప్తారు అంది. అభయం ఇచ్చిన మీరే ఒంటెను చంపితే అది పాపమే అవుతుంది. కానీ అదే వచ్చి మీ కాళ్ళ మీద పడి తన్ను చంపమని వేడుకుంటే మీరు దాన్ని చంపొచ్చు. దీనికి కూడా మీరు ఒప్పుకోకపోతే మా మిగిలిన ముగ్గురిలో ఎవరినైనా తినేయండి. ఎందుకంటే మీకు ఆహారం చాలా అవసరం. మీరే ఆకలితో చనిపోతే మేమంతా మీ చితి మీద కాలిపోవలసిన వాళ్ళమే కదా అంది నక్క. సరే, నీ ఇష్టం అంది సింహం. నక్క మిగిలిన ముగ్గురు దగ్గరికి తిరిగి వచ్చి, మన రాజుకు ప్రాణం నిలబడదు. ఆయన ఆకలితో చావకుండా మనం మన శరీరాలను ఇవ్వాలి అంది. తర్వాత ఏం జరిగిందో తెలుసుకునే ముందు కంటెంట్ నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for your support. తిరిగి కథలోకి వెళ్ళిపోదాం. నాలుగు కలిసి సింహం దగ్గరికి వెళ్ళి నమస్కారం చేసి కన్నీరు కారుస్తూ ఉండిపోయాయి. తన దగ్గరికి తిరిగి వచ్చిన పనివాళ్లను చూసి ఆ సింహం ఆహారంగా ఏదైనా జంతువు దొరికిందా అని అడిగింది. మహారాజా, అడివంతా ఇంకోసారి వెతికాం. ఎక్కడా ఒక్క జంతువు కనిపించలేదు. అందుచేత నన్ను దయతో ఆహారంగా తీసుకుని విలువైన మీ ప్రాణాలు కాపాడుకోండి. దానివల్ల నాకు ఈ లోకంలోనూ పరలోకంలోనూ మంచి జరుగుతుంది అంది కాకి. ఈ మాట విని నక్క, నువ్వు చిన్న ప్రాణివి. నిన్ను తిని మన యజమానికి ప్రాణాలు నిలబట్టం అసాధ్యం. పైగా నిన్ను తింటే పాపమని శాస్త్రాలు చెప్తున్నాయి. కాకి మాంసము, కుక్క మాంసము ఆరోగ్యాన్ని పాడు చేస్తాయట. నీ యజమాని భక్తి చాలా గొప్పది. నీ మంచి పేరు మూడు లోకాలకు వ్యాపిస్తుంది. అందుచేత పక్కకి జరుగు. నేను కూడా రాజుకు విన్నవించుకోవాలి.